టెంపుల్కి వచ్చి స్నానాలు చేస్తే పాపాలు తగ్గుతాయో లేదో గానీ ఈ టెంపుల్ దగ్గర ప్రతి పాపానికి సంబంధించిన ఒక వస్తువు అయితే ఉందండి. Nannu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు మనమైతే తిరుమలలో ఉన్న పాప వినాశనం దగ్గర అయితే ఉన్నామండి. తిరుమలలో ఉన్న ఈ పాప వినాశనం దగ్గర స్నానం చేస్తే మనం చేసుకున్న పాపాలు అన్ని తొలగిపోతాయని చిన్న భక్తులు అయితే నమ్ముతారండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడికి వచ్చి స్నానం అయితే చేసి వాళ్ళ పాపాలని తొలగించుకోవాలనుకుంటారు. అలాగే ఈ పాప వినాశనంలో ఒక చిన్న టెంపుల్ అయితే ఉందండి. అది మన గంగమ్మ తల్లి టెంపుల్ అండి. చూస్తున్నారు కదండి, ఈ పాప వినాశనంలోకి వచ్చిన చాలా మంది ఇక్కడ వాటర్ అయితే తీసుకెళ్తారండి. ఈ వాటర్ ఇక్కడికి వచ్చిన భక్తులందరూ స్వయాన ఏడుకొండల వెంకన్న స్వామి పాదాల దగ్గర నుంచి ఇక్కడికి వస్తున్నాయని నమ్ముతారండి. చేసుకున్న పాపాలను తొలగించే ఈ పాప వినాశనాన్ని ఒక ఫుల్ వీడియో అయితే తీశానండి. ఆ వీడియోని మీరు చూడాలనుకుంటున్నారా? మరి ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా.